అందుకే నేనేం చేస్తున్నానంటే కరెక్ట్గా అందరికీ కూడా రాశాను ఇక్కడ జరిగిన ఘనకార్యం. ఇందాక మీకు చెప్పినట్టుగా సున్నా కనిపెట్టిన తర్వాత సున్నాను పెద్దగా ఉపయోగించిన వాళ్ళు కళ్యాణదుర్గంలో ఉండేటోళ్ళే, ద వీళ్ళే. అది ఎట్లా ఉపయోగించిన పద్ధతి ఏందో కనుక్కొని మిగతా ప్రపంచానికి తెలియజేయండి అని రాశాను. వస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు కాఫీ ఇస్తారో లేదో తెలియదు, కుర్చీ ఇస్తారో లేదో తెలియదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే వస్తారు. ఎందుకంటే ముప్పై సంవత్సరం దాదాపు ఇరవై సంవత్సరాల క్రితము ముప్పై వేల కోట్లు జరిగింది అది కుంభకోణము, స్టాంపుల కుంభకోణం. ముప్పై కోట్లు జరిగిన కుంభకోణంలో అప్పుడు ఆయన పవర్ఫుల్ కాబట్టి అప్పుడున్న మంత్రి ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. మంత్రిని కూడా తీసేసినాడు కృష్ణ యాదవ్ని. తేలిక ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడో తెలియదు. దానికి ఫుల్ ప్రూఫ్గా అంత పెద్ద కుంభకోణాన్ని మళ్ళీ జరగకుండా చేసినది ఇది. ఇది దీని పరిస్థితి. ఇది దానికంటే ఎక్కువ కుంభకోణం ఇది, సున్నాలు చుట్టడమే. అందువల్ల నేనేం చెప్పదలుచుకున్నానంటే ఏదైతే జరుగుతూ ఉందో వాటిని ఖచ్చితంగా వెలికి తీయాలి, వెలికి తీసి మాట్లాడాలి. అంతేకాకుండా ఈ స్టాంపుల కుంభకోణం కూడా అది దేశ ప్రతిష్టకి సంబంధించింది, దేశ ప్రతిష్టకి సంబంధించింది, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించింది. ఏదో చిన్న కంపెనీకి కాదు. ఇలాంటి వ్యక్తులు ఎవరు తయారు చేశారు ఆ వ్యక్తిని, ఎవరు ఉపయోగించుకున్నారు ఆ వ్యక్తిని అనేది కూడా క్లియర్గా చెప్పాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను.